V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
శ్రీ గణదుర్గ యూత్ చెట్టు కింద కుర్రోళ్ళు ఏర్పాటు చేసిన ఈ వినాయక విగ్రహం చూడండి, చాలా వండర్ఫుల్ గా ఉంది కదా. స్వామివారిని చూస్తుంటేనే చాలా కన్నుల విందుగా ఉంది, ఇంకా ఇంకా చూడాలి అని ఉంది. ఇప్పుడు అనకాపల్లి జిల్లా వేల్పుల వీధిలో ఉన్న వెరైటీ వినాయకుల్లో ఈ విగ్రహం కూడా ఒకటి. కోనసీమ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా ఫేమస్, మీకు తెలుసు. ప్రతి శనివారం కొన్ని వేల మంది భక్తులు స్వామి దర్శనానికి వస్తారు. ఈసారి ఈ చెట్టు కింద కుర్రోళ్ళు కూడా ఆ థీమ్తోనే వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, వినాయక మండపం సెటప్ కూడా అలానే చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ చూడండి, స్వామివారు అలా పూలతో అలంకరించబడి మంచిగా ఆభరణాలతో అలంకరించబడి ఉన్నటువంటి స్వామివారి చుట్టూ భక్తులు కొంతమంది అలా ప్రదక్షిణ చేస్తూ ఉన్నటువంటి సెట్ చాలా అంటే చాలా స్పెషల్ గా ఉందని చెప్పొచ్చు. ఒకసారి వీళ్ళతో కూడా ఆర్గనైజర్స్ తో మాట్లాడదాం. ఎవ్రీ ఇయర్ ఈ వినాయక చవితి కావని, దసరా ఉత్సవాలు కానివ్వండి, నిర్వాహకుల మధ్య చాలా పోటీతత్వం పెరుగుతోంది. ప్రతి ఒక్కరి కాన్సెప్ట్ ఒకటే, గ్రాండ్ గా చేయాలి, భక్తుల ఎక్స్పెక్టేషన్స్ ని ఇంకా బాగా రీచ్ అవ్వాలి, ఎక్కువ మంది భక్తుల్ని ఆకట్టుకోవాలి. అందులోనూ వాళ్ళు పెట్టేటటువంటి వినాయక ఉత్సవాల వల్ల వాళ్ళ ఊరికి మంచి పేరు రావాలి. ఇదే థీమ్ తో వీళ్ళు చేస్తున్నారు. సో ఎందుకు ఈ కాన్సెప్ట్ తీసుకున్నారు?
సార్, ఈ కాన్సెప్ట్తో పెట్టడం అంటే మేము ఆలోచించాం, మేము కూడా వెళ్ళాం, ఇది పెడితే బాగుంటుంది అని ఆలోచనతో ఇది పెట్టాం.
ఆల్రెడీ చెట్టు కింద కుర్రోళ్ళు చాలా మంది
చెట్టు కింద కుర్రోళ్ళు అంటే వినడానికి చాలా స్పెషల్ గా ఉంది. ఏంటి అసలు ఇది?
యూత్ కుర్రోళ్ళ ప్లస్ ఉండాలి.
యూత్ కుర్రోళ్ళు అంటే ప్రతి ఒక్కరికి ఒక యూనిక్ గా ఉండాలి. అలాగని మాకు కన గణదుర్గ ఫ్రెండ్స్ యూత్ అని పేరు ఉంది, కానీ యూనిక్ గా ఉండాలి, క్యాచీగా ఉండాలి.
క్యాప్షన్
క్యాప్షన్ క్యాప్షన్ లాగా సినిమాకి ఎలా ఉంటుందో అలాగే చెట్టు కింద కుర్రోళ్ళు. యాక్చువల్ ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది, చాలా పెద్ద చెట్టు. మాకు ముందు తరాలు కూడా ఇక్కడ పెట్టారు, దానికి ముందు తరాలు కూడా పెట్టారు.
ఏదైనా చెట్టు కింద కుర్రోళ్ళని పిలుస్తారు.
ఏదైనా సరే ఇక్కడ ఎక్కువగా సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారన్నమాట. దాని కారణంగా మనకి ఏంటంటే పర్యావరణం కూడా రక్షణగా మట్టితోనే బొమ్మలు గట్రా అన్ని చేస్తాం. దానికి తోడు వాడపల్లి వెంకటేశ్వర స్వామిని ఎందుకు ఇచ్చుకున్నామంటే మా దాంట్లో మా బ్యాచ్లో చెట్టు కింద కుర్రోళ్ళు అందరూ వెళ్ళి ఏడు వారాలు చేశారు.
ఓకే
ఏడు వారాలు చేసి దాని యొక్క లబ్ధి పొందారు. ఆ యొక్క ఇదితోని ఆ సంకల్పంతో మేము ఏడు వారాలు వెంకటేశ్వర స్వామిది వినాయకుడి కింద పెట్టడం జరిగింది అనమాట.
ఓకే
దానికి సంబంధించి చాలా కష్టపడ్డాం. ఒక ఫార్టీ డేస్ పైన దీని ఒక రీసెర్చ్ చేసి ఒక మనకి జగదీష్ శిల్పి మాట అనకాపల్లి అతనే గత నలభై సంవత్సరాలుగా అతనే చేస్తున్నారు మనకి.
కామధేను
సో చాలా సాటిస్ఫై అయ్యారు. దాని ఎస్ ఎస్
కామధేను జగదీష్ గారు
కామధేను
చాలా బాగా మేము కూడా సాటిస్ఫై అయ్యాం.
అంటే భక్తుల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి. చూసిన వాళ్ళందరికీ మంచి భక్తి భావనతో.
అంటే వినాయకుడిని వినాయకుడిలాగా మనం పూజించాలి, దేవుణ్ణి దేవుడిలాగానే మనం పూజించాలి అని చెప్పడానికి ఈ కాన్సెప్ట్లు కూడా ఏదైనా అవతారాలు వేరు కావచ్చు, కానీ కాన్సెప్ట్ దేవుడు ఒకటి.
దేవుడు ఒకటే కదా, ఒకటే. దాని భక్తి భావన పెరగాలి. పెరగాలంటే కాన్సెప్ట్ ఇప్పుడు ఏది ఉన్నదో టెండర్ అదే తీసుకోవాలి. దాన్ని బట్టి మేము చేస్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఇది ఇక్కడ మేము సాంప్రదాయంగా పెడతాం తప్ప వేరే ఉద్దేశం ఏవి పెట్టం. ఈ ఈ సెంటర్ అన్నది ఫేమస్, సెట్టింగ్లకి ఫేమస్ మన చెట్టు కిందే.
ఈ యొక్క సెట్ ఈ యొక్క సెట్
ఓకే, చెట్టు కింద
కుర్రాళ్ళే.
వాళ్ళకి నచ్చి దేవస్థానం వారు మన యొక్క వీడియోని వాళ్ళ యొక్క ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ.
ఓ గ్రేట్ కదా. ఓకే, సో ఇప్పుడు భక్తుల నుంచి రెస్పాన్స్ అక్కడ ఆల్రెడీ మన కోసం ఆపాము, బట్ ఎలా వస్తుంది మీకు వచ్చినప్పుడు
అడగండి,
మాకు
కూడా
మా రెస్పాన్స్ కూడా చాలా
చాలా బాగుంది.
మా దగ్గర నుంచి
సూపర్.
ఎక్కడ పాడేరు, విజయనగరం, శ్రీకాకుళం, అటు విజయవాడ, రాజమండ్రి మా ఫ్రెండ్స్, మా కాలేజ్ ఫ్రెండ్స్ కానీ మిగతా వాళ్ళందరికీ వాడపల్లి వారి యొక్క పేజీలో పెట్టడం వల్ల వాళ్ళందరూ అడుగుతున్నారు, మీ అనకాపల్లిలో ఎక్కడ అడ్రస్ అని మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అది మేము పెట్టడం వల్ల మేము చాలా
అనకాపల్లి జిల్లాలో వాడపల్లి సెట్ వేశారు.
సెట్ వేసామని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పెట్టినందుకు మా ఊరికి కూడా పేరు వచ్చింది. అది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఫైనల్లీ ఆర్గనైజర్స్ లో ఎవ్రీ ఇయర్ కాంపిటీషన్ పెరుగుతోంది. మీరు ఎలా పట్టారంటే మేము ఎలా పెట్టాము, మీకేం పేరు వచ్చింది, మనకేం పేరు వచ్చింది, లేదా మీరు పెట్టే ఉత్సవాల వల్ల మన ఊరికి ఎలాంటి పేరు వచ్చింది. సో ఈ కాన్సెప్ట్ ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ అండ్ యూత్ మధ్య కాంపిటీషన్ రెండూ నడుస్తున్నాయి. సో ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఫైనల్ గా అందరికీ?
అంటే ఆ హెల్దీ కాంపిటీషన్ ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూనే హెల్దీ కాంప కాంపిటీషన్లోని మనకి ఏంటంటే ఈ అనకూడదు సినిమాలది కాకుండా మనం ఉన్న సనాతన ధర్మంలో స్టోరీస్ తీసుకొని ఇలాగా కాన్సెప్ట్ వైజ్ వెళ్తే చాలా మంచిది. అంటే నెక్స్ట్ తరం వాళ్ళకి కూడా ఇది చాలా ప్లస్ అవుతుందని. మన ముందు తరాలు నలభై ఏళ్ళ నుంచి మా వాళ్ళ పెద్దలు, వీళ్ళకంటే పెద్దలు కూడా కాన్సెప్ట్ వైజే వెళ్ళారు. దాని తర్వాత నుంచి మేము మోసుకెళ్తున్నాం. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఏంటంటే వాడపల్లి. ఈ కాన్సెప్ట్ జనాల్లోకి తీసుకువెళ్తే వాళ్ళు కూడా ఆ యొక్క ప్రతిఫలాన్ని పొందుతారనే ఉద్దేశంతోనే చేస్తున్నాం ఇది.
అంటే భక్తులకి ఇంకా మంచి జరగాలి,
మంచి జరగాలని. ఎందుకంటే ఏడు వారాలు నేను చేశాను. నేను ఒకటి అనుకున్నాను, ఏడు వారాలు వెంకటేశ్వర స్వామి జరుగుతుంది అని అనుకుని ఏడు ప్రదర్శనలు చేసి ఏడు వారాలు చేసి లాస్ట్లో అష్టోత్తరం అని పూజ చేసిన తర్వాత నాకు చాలా మంచి జరిగింది. అలాగే మా కుర్రోళ్ళు కూడా చేయడం జరిగింది. అందులో కొంత కుర్రోళ్ళు ఈ రోజు మిస్ అయ్యారు, ఎందుకంటే వాడపల్లి వెళ్ళి అష్టోత్తరం పూజకి వెళ్ళారు, ఇంకా ఇంకా వాళ్ళు తిరిగి రాలేదు.
Okay okay
so ఈ యొక్క లబ్ధి వీళ్ళకి కూడా తెలియజేయాలనే కాన్సెప్ట్తో ఇదంతా చేయడం జరిగింది.
very nice. So ఇది హెల్దీ వాతావరణంలో నిర్వాహకుల మధ్య కాంపిటీషన్ ఉండడం చాలా మంచిది. అల్టిమేట్ గా అందరి థీమ్ మోటో ఒకటే, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి, భక్తులకు భక్తి భావాన్ని అందించాలి. అలానే ఒక ఊరికి కూడా ఉత్సవాలతో నిర్వాహకులు ఊరికి కూడా ఒక మంచి పేరు తీసుకురావాలనే కాన్సెప్ట్తో ఈ చెట్టు కింద కుర్రోళ్ళు శ్రీ గణదుర్గ యూత్ చేసినటువంటి ఈ ప్రయత్నం చాలా మంచి రెస్పాన్స్ ఇస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.